కవితా దినోత్సవం సందర్భంగా నేను వినిపించబోయేటటువంటి కవిత. నా పేరు మల్లారెడ్డి రామకృష్ణ, మాది శ్రీకాకుళం. ఈనాటి నా కవిత శీర్షిక పొదరిల్లు. ఓ పొదరిల్లు ఉమ్మడి కుటుంబం. ఆనాటి అనుబంధాలు, ఆప్యాయతలు, అన్నదమ్ముల అనురాగాలు, ఒకరికి ఒకరి తోడుగా నీడగా, కష్టసుఖాల్లో బాధ్యతలు పంచుకునే అనురాగాల నిలయాలు ఆనాటి ఉమ్మడి కుటుంబాలు. ఆనాటి తీపి గుర్తులు, ఆనాటి పల్లెల్లో కుటుంబం లోగిళ్ళు, జనజీవన నదాలు, ప్రతి ఇంటా అనురాగాల కోలాహలాలు, ఆర్థిక సంబంధాలు లేని ఆప్యాయతలు, కోవెల కొలువైన ప్రశాంత రాగాలు, ఒకరి కష్టం మరొకరిది, అందరిదీ నవ్వుల హరివిల్లు. ఈనాడు వెనక్కి తిరిగి చూసుకుంటే శిథిలాలుగా ఉమ్మడి వ్యవస్థలు, చిన్ని కుటుంబాలు, ఎన్నో కష్టాలు, ఆప్యాయతలు కొట్టుకుపోయాయి. విచ్ఛిన్నమైన ఉమ్మడి కుటుంబాలు భవితకు అవి వినాశనాలు. ఇకనైనా మేల్కొంటారా మానవులు?